ఆమె పాడే మధురమైన గీతాలు మనసుకు హత్తుకుంటాయి. ఆమె పాడిన పాటలు మనలో హుషారును నింపుతాయి, ఉరకలేపిస్తాయి. ఆమె పేరులోనే మధురం. ఆమె పాడేది అతి మధురమైన గీతాలు. రెండూ కలిపితే అచ్చం వర్ధమాన గాయని గీతా మాధురిలా ఉంటాయి. నచ్చావులే సినిమాలో నిన్నే నిన్నే అనే పాటతో నంది అవార్డు గెలుచుకున్న ఈమె వందలాది పాటలు పాడింది. ప్లేబ్యాక్ సింగర్గా ఉన్న గీతా మాధురి వెండితెరపై కనిపించబోతుందని సమాచారం. అయితే మరి ఈమెకు ఎలాంటి పాత్రలు వస్తాయి? హీరోయిన్ ఛాన్స్ వచ్చే అవకాశం ఉందా? ఎలాంటి పాత్రలో కనిపించనుందో తెలియాల్సింది. ఇటీవల అతిథి అనే లఘు చిత్రంలో నటించి మంచి పేరు తెచ్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు వెండితెరపై తను సై అనేసరికి కొంతమంది ప్రొడ్యూసర్స్ గీత గ్లామర్ని వాడుకోవాలని చూస్తున్నట్లుగా సమాచారం తెలుస్తోంది. ఈ సింగర్ సినిమాలో కూడా మంచి క్రేజ్ తెచ్చుకోవడం ఖాయంగానే కనిపిస్తోంది. గతంలో ఇలా పార్ట్ టైం యాంకర్స్ గా చాలా మంది సింగర్స్ వెండితెరపై కనిపించారు. ఇటీవల కాలంలో సునీత కూడా వెండితెరపై కనిపించేందుకు ప్రయత్నించింది. అందుకోసం రాగం అనే ఒక షార్ట్ ఫిల్మ్ ని సైతం తీసి యూట్యూబ్లో పెట్టింది. దీంతో సునీతకి వరుసగా ఆఫర్లొచ్చాయని చెప్తున్నారు. మరిప్పుడు గీతకి ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయో అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.